వచ్చిన వారందరి మీద ఆయన చేతులుంచి వారిని స్వస్థపరిచెను. ఆమేన్. వారి దీనత్వాన్ని చూసి, వారి దయనీయమైన స్థితిని చూసి ప్రియ దేవుని బిడ్డరా, వారిని తాకి, వారిని ముట్టి, వారిని స్వస్థపరిచిన వాడుగా ఉన్నాడు. అందుకనే ఈనాడు ప్రపంచంలో ఎన్ని దేశాలు ఉన్నాయో అన్ని దేశాల్లో ఎవరికైనా నయము కాని రోగం వస్తూ ఉంటే, రోగంతో బాధపడుతూ ఉంటే ప్రియ దేవుని బిడ్డ వాళ్ళకి గుర్తొచ్చే ఏకైక నామం యేసయ్య నామమే. ఇక వేరే నామం ఏది కూడా గుర్తురాదు. ఎందుకంటే ఆ నామములోనే ఉంది స్వస్థత. ఆయన పొందిన గాయముల చేత ఏముంది? స్వస్థత. చూడండి, అపోస్తల కార్యం 9వ అధ్యాయంలో ప్రియ దేవుని బిడ్డలారా 32 చూద్దాం. ఆ తర్వాత పేతురు సకల ప్రదేశములలో సంచారం చేయొచ్చు, లుద్దలో కాపురమున్న పరిశుద్ధుల యొద్దకు వచ్చెను. అక్కడ పక్షవాయువు కలిగి 8 ఏండ్ల నుండి మంచము పట్టి ఉన్న ఐనయ అను ఒక మనుషుని చూచి పేతురు, ఐనయ, యేసుక్రీస్తు నిన్ను స్వస్థపరచుచున్నాడు, నీవు లేచి నీ పరుపు నీవే, నీ పక్కన నీ దుప్పటి నువ్వే వేసుకో. ప్రియ దేవుని బిడ్డరా, 8 ఏండ్ల నుంచి నయము కాని వ్యాధితో బాధపడుతున్న ఐనయ్య, ఏ వ్యాధి అది? పక్షవాతం. పక్షవాతంతో బాధపడుతున్నారు. ప్రియ దేవుని బిడ్డరా, ఆ క్రమంలో పేతురు ఆయా ప్రాంతాల్లో సంచారం చేస్తున్న క్రమంలో మనం చూస్తున్న 32వ వచనంలో ఆ ప్రాంతానికి వచ్చాయంట. ఈ ఐనయ్య ఎక్కడ ఉన్నాడో ఆ ఊరు వచ్చాడు. ఈ ఐనయ్యను పేతురు చూశాడు, మంచము పట్టి ఉన్నాడు. అసలు ఆరోగ్యంగా ఉంటేనే కొన్ని ఇళ్లలో కొంతమంది లెక్క చేయట్లా, మీకు అర్థం కాల. ఎందుకంటే ఇక్కడ ఆరోగ్యం పోతే ఆర్థికంగా కూడా చితికిపోతున్నారు, మానసికంగా కూడా చితికిపోతున్నారు. అగా చివరికి ఎవరికి వాళ్ళే బరువైపోయే పరిస్థితి. ప్రియ దేవుని బిడ్డ, 8 ఏండ్లుగా ఒక వ్యక్తి ఇంట్లో మంచాన పడి ఉన్నాడంటే ఆ కుటుంబ పరిస్థితి ఎలా ఉంటుందో చూడండి. ఆ ఇంటి ఇల్లాలకి ఎంత ఓపిక కావాలి, ఎంత నిబ్బరం కావాలి, ఎంత ధైర్యం కావాలి. 8 ఏండ్లు ఆ ఇంటి ఇల్లాలు ప్రియ దేవుని బిడ్డరా ఆ ఐనేకు సేవ చేసింది.
ఈ రోజుల్లో ఎవరైనా చేస్తారటగా? నిజం చెప్పండి, ఈ రోజుల్లో అంత ఓపిక ఉందా? ఈ రోజుల్లో అంత ఓపిక ఉందా అంటే లేదు. ఆర్థిక పరిస్థితులు కూడా లేవు, బాగలా. ఆర్థిక పరిస్థితులు కూడా బాగలా. ఇప్పుడు కూర్చుంటే రూపాయి, నుంచుంటే రూపాయి. ఇట్లా చెయ్యి పట్టుకోకుండానే డాక్టర్ గారు 600, 700, 800 ఫీజు అంటున్నాడు. చెయ్యి పట్టుకోకుండా. ఏంటమ్మా నీ బాధ ఏంటమ్మా, ఏంటమ్మా నీ బాధ ఏంటి, ఎప్పటి నుంచి అని 4 ప్రశ్నలు అడిగి ఏదో దాని మీద 4 కాగితాల మీద 4 పేర్లు రాసి ఇది రోజు వాడుకోమని చెప్పి పంపించినందుకు 700, 500, 300 ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా తీసుకుంటున్నారు. ఇప్పుడు అన్ని రూపాయలే. కూర్చుంటే రూపాయి, లేచి నిలబడితే రూపాయి. ఇప్పుడు రూపాయి లేదు, ఏ పని కూడా అవట్లేదు అనేది ఒక సామెత. అది నిజమే, కొన్ని విషయాలు నిజమే. ప్రతి దేవుని బిడ్డ, ఈ వ్యక్తి 8 ఏండ్లుగా అక్కడే ఉందమ్మా 33వ వచనంలో మంచము పట్టి ఉన్నాడు. దుర్భరమైన జీవితం, దుర్భరమైన జీవితం, దయనీయమైన జీవితం. వయసు అయిపోతుంది, ఆయుష్ తగ్గిపోతుంది, విలువైన సమయము తగ్గిపోతూ ఉంది, అయిపోతూ ఉంది. అటువంటి టైంలో పేతురు అక్కడికి వచ్చాడు. పేతురు అయినను చూశాట. అయినయ్య ఏమన్నాడు? యేసుక్రీస్తు నిన్ను స్వస్థపరచుచున్నాడు. ఆమేన్ చెప్పండి. యేసుక్రీస్తు నిన్ను స్వస్థపరచుచున్నాడు. ప్రతి దేవుని బిడ్డల లోక కళ్యాణం కోసం అందరూ బాగుండాలి, అన్ని కుటుంబాలు ప్రతి ఒక్కరు బాగుండాలి అని లోక కళ్యాణం కొరకు దిగివచ్చిన వాడు, పర నుండి ఆ భూమికి దిగివచ్చిన వాడు ఏకైక యుగ పురుషుడు ఎవరై అంటే ఆయనే నజరేయుడైన యేసు. ఆమేన్. ఆయన మాత్రమే. ఈ భూప్రపంచంలో ఎంతో మంది పుట్టారు, కానీ ఇటువంటి కార్యాలు అద్భుతాలు ఏమి చేయలా. చాలామంది చేయకపోయినా చేసినట్టుగా కల్పించి చెప్పేవాళ్ళు కూడా ఉన్నారు. ప్రతి దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభు నరవతారిగా ఉన్నప్పుడే కాదు, ఆయన చనిపోయి పునరుద్ధానుడైన తర్వాత కూడా ఆయన నామమును ఎవరైతే ఆశ్రయిస్తారో వారిని కూడా ఇప్పటికీ ఆయన బాగు చేస్తూనే ఉన్నాడు. అంత దయగల నామం, అంత ప్రేమగల నామం ఈ భూ చరిత్రలో, భూ ప్రపంచంలో ఎక్కడ లేదు, వినబడదు. కల్పించిన కథలు ఎన్ని చెప్పినా అవి కల్పితాలు అవుతాయి, కానీ వాస్తవాలు నిజాలు కావు, అవి కాలేవు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. యేసు క్రీస్తు నిన్ను స్వస్థపరచుచున్నాడు.
నీవు లేచి ఏమన్నాడు? నీ పరుపు నీవే పరచుకో. నీవు లేచి నీ పరుపు నీవే పరచుకో. యేసుక్రీస్తు నిన్ను స్వస్థపరుస్తున్నాడు. మీరు మీ ప్రక్కన వారితో ఈ మాట చెప్పండి, యేసుక్రీస్తు నిన్ను స్వస్థపరుచున్నాడు. యేసుక్రీస్తు నిన్ను స్వస్థపరచుచున్నాడు. ప్రతి బిడ్డ నమ్ము, రోగములు పారిపోవునుగాక, అద్భుతాలు జరుగునుగాక. ప్రతి దేవుని బిడ్డలారా, నమ్మితే సొమ్ము, నమ్మకపోతే దొమ్ము అని ఒక పెద్ద ఆయన అంటాడు. నమ్మినోడుకు సొమ్ము, నమ్మకపోతే దొమ్ము అని అంటాడు అంతే. చాలామందికి కొన్ని మాటలు వంకరార్థాలు చేస్తున్నారు, వంకరార్థాలు చేస్తున్నారు. దేవునికి ఏమి నష్టం లేదు, ప్రభుకి ఏమి నష్టం లేదు. మనుషుడు ఏమి విత్తుతాడో ఆ పంట కోస్తాడు. చూడు చూడు, మందులు వాడకుండా రోగం తగ్గిద్దా? మందులు వాడకుండా రోగం తగ్గిద్దా అని ఎవడైతే వాదిస్తాడో, కొంతమంది నేను చూసా, వాడికి మందులు వాడినా తగ్గకుండా చచ్చిపోయినాడు. మీకు అర్థం కాల, వాడికి మందులు వాడినా తగ్గలా పోయాడు. మందులు వాడకుండా దేవుడు బాగు చేస్తాడా? నువ్వు మందులు వాడాక ఎందుకు పోయావు నువ్వు అంటే ఏంటి సమాధానం? నువ్వు మందులు వాడాక ఎందుకు పోయావు? వితండవాదాలు కాదు కావాలి, మనిషి బాగుపడటం కావాలి. వితండవాదాల వల్ల ఉపయోగం ఏముంది? ప్రతి దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు నిన్ను స్వస్థపరచున్నాడు. అయినా నీవు లేచి నీ పరుపు నువ్వే వేసుకో, నీ దుప్పటి నువ్వే మనసు పరుచుకో. దేవుని నామానికి మహిమ కలుగునగాక. మంచంలో పడి ఉన్న ఆ వ్యక్తికి ఆ శుభదినము వచ్చిద్దని ఏ రోజు అనుకోలా, కలలో కూడా ఊహించలా. ఏ రోజు అనుకోలే నా జీవితము ఇలా బాగుపడుతుంది, నేను లేచి నా దుప్పటిని నేసుకుంటా అని ఏ రోజు అనుకోలా. ఈ రెండు కాళ్ళు విలువ ఎప్పుడు తెలిసింది? ఈ కాళ్ళ విలువ ఎప్పుడు తెలిసిద్దమ్మా? ఒక 10 రోజులు కుర్చీలో కూర్చుంటే అందరూ అటు ఇటు పరిగెత్తుకుంటారు, నడుచుకుంటా చకచక వెళ్తా ఉన్నారు. ఈ కుర్చీలో కూర్చున్నాడు 10 రోజులు కూర్చుని అడుగు తీయలేక కాళ్ళు సాగక అట్లాగే కూర్చుని అలా అందరూ చూస్తాడు. ఏమనిపిస్తుంది? ఎట్లా ఎట్లా అనుకుంటాడు. ప్రతి దేవుని బిడ్డలారా, ఆరోగ్యం అంత విలువైంది, ఆరోగ్యం అంత విలువైంది. దేవుడు నీకు ఇచ్చిన ప్రతి అవయవము కూడా విలువైంది. దేహములు ఎన్ని రకాల అవయవాలు ఉన్నాయో అవన్నీ విలువైనవి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ వ్యక్తికి మంచాన పడి ఉన్న ఈ వ్యక్తి లేచి దుప్పటేసుకోమని చెప్తే లేచి దులుపుకొని దుప్పటేసుకునే స్థితి వచ్చిందని ఏ నాడు ఊహించలా ఆయనయ్యా. కానీ ఆ రోజు వచ్చింది. ఆ కమ్మటి ఆ మాట విన్నాడు. లే, యేసయ్య నేను స్వస్థపరుస్తున్నాను, లే, నువ్వు లేచి నీ దుప్పటిని వేసుకో అన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, వెంటనే అతడు లేచెను. ఆమేన్. ఇక్కడే ఉంది 35వ వచనం, 35వ వచనం. వెంటనే అతడు లేచెను. ఆయన లేపింది ఎవరు? ఆయన లేపింది ఎవరు? యేసయ్య నామము. హల్లెలూయా. యేసయ్య నామము అతన్ని తాకింది, లేపినది. యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామంలో, యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామంలో. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, యేసయ్య నామములో శక్తి ఉంది, స్వస్థత ఉంది అని నమ్మితే ఖచ్చితంగా నీవు కార్యము చూస్తా పొందుకొందువు గాక. నమ్ముట నీ వల్ల అయితే నమ్మువారికి సమస్తమును. ప్రియ దేవుని బిడ్డలారా, అపోస్తలుడైన పౌలు గారు, ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన సువార్తికుడిగా దేవుని సేవకుడిగా మారిన తర్వాత కూడా ఆయన ద్వారా చూడండి 14వ అధ్యాయం, అపోస్తుల కార్యం 14వ అధ్యాయం 7 నుంచి చదువుకుందాం. స్వస్థత పొందుటకు అతనికి విశ్వాసము ఉండెను అని గ్రహించి నీ పాదములు మోపి సరిగా నిలువమని బిగ్గరగా చెప్పినప్పుడు అతడు గంతులు వేసి నడువసాగెను. హల్లెలూయా. అతడు గంతులు వేసి నడువసాగెను. ప్రియ దేవుని బిడ్డలారా, ఇతని పరిస్థితి కూడా అంతే. పుట్టినది మొదలుకొని కుంటివాడ ఎన్నడను నడవలేక కూర్చున్నవాడు, కుంటివాడే. కానీ అతనికి విశ్వాసం ఉంది, ప్రభు పట్ల విశ్వాసం ఉంది, దేవుని పట్ల అతనికి విశ్వాసం ఉంది.
ఖచ్చితంగా నేను ఏదో ఒక రోజు నడుస్తాను అనే నమ్మకం ఉంది, విశ్వాసం ఉంది. ఏదో ఒక రోజు నేను నడుస్తాను, నేను బాగుపడతాను, నా కుటుంబం బాగుపడిద్ది, నా బిడ్డలు బాగుపడతారు. ఆ నమ్మకం ఎప్పుడైనా నువ్వు కలిగి ఉంటే ఖచ్చితంగా ఆ నమ్మకాన్ని నా దేవుడు నిలబెట్టునుగాక. ఆయన నిలబెట్టేవాడు. ఆయన నిలబెడితే నిన్ను మర్చిపోయేవాడు కాదు, నిన్ను విడిచిపెట్టేవాడు కాదు. ఈ వ్యక్తికి ఏముందంట? స్వస్థత పొందుటకు అతనికి విశ్వాసం ఉంది. ఇది కావాలి దేవుని బిడ్డలకు, ఇది కావాలి. స్వస్థత పొందుటకు విశ్వాసము నీకుందా? స్వస్థత పొందుటకు విశ్వాసము నీకుందా? విశ్వాసము లేని చోట అద్భుతాలు జరగవు. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము. ప్రతి దేవుని బిడ్డల కొందరి జీవితాలు చాలా విచిత్రంగా ఉంటాయి. కొందరి జీవితాలు చాలా విచిత్రంగా ఉంటాయి. నేను కొందరు చూసి నేను మనస్సులో నవ్వుకుంటా. రోగం వచ్చింది, హాస్పిటల్కి వెళ్ళారు అనుకుందాం, హాస్పిటల్లో చూపించుకున్నాం. డాక్టర్ గారికి ఇంకా క్లారిటీ రావాల్సి ఉందనేసి ఆయన ఏదో ఎంఆర్ఐ స్కాన్ రాశాడు, సిటీ స్కాన్ రాశాడు. నేనండి మా రిపోర్ట్ 4 రోజులు వస్తుందిలే అయ్యా, అయ్యా నీకు 4 రోజులు రిపోర్ట్ వస్తుందిలే, 4 రోజుల తర్వాత నువ్వు మళ్ళీ హాస్పిటల్లో ఆ రిపోర్ట్ వచ్చిన దాన్ని బట్టి నేను నీకు ఏదో ఒక విషయం చెప్తాను, ఒకవేళ రిపోర్ట్ తేడాకు వస్తే మాత్రం మందులు వాడుకోవాలి, ఆపరేషన్ చేయాల్సి వస్తుందని చెప్తాను. అది ఏ రిపోర్టు, ఆ రిపోర్ట్ వచ్చిందాక ఎంత ప్రశాంతంగా ఉంటాడు ఈ పేషెంట్. ఉంటాడా ప్రశాంతంగా? ప్రశాంతంగా ఉండడు. ప్రశాంతంగా ఉండడు. కాబట్టి యేసయ్య నామం గుర్తుకొస్తుంది. తరువితిగా పో గుళ్ళకి వెళ్ళు, గుడికి వెళ్ళు, చర్చిలో కూర్చో, ప్రార్థన చేసుకో, ప్రార్థన చేయించుకో. ఆరోగ్యం పోయింది. డాక్టర్ గారు సస్పెన్స్లో పెట్టేశారు ఆ రిపోర్ట్ రావాలని. సరే, ఆ రిపోర్ట్ వచ్చేదాకా కొంతమంది ఏం చేస్తారంటే మందిరాన్ని విడిచిపెట్టరు. రిపోర్ట్లో పొరపాటున నెగిటివ్ వచ్చిందనుకో, ఇది రోగం ఉంది, లోపల నీకు ఈ ప్రాబ్లం ఉంది, పాజిటివ్ వచ్చిందనుకో, ఈ ప్రాబ్లం ఉందనేసి చెప్పండి, అతని గుడి మానమన్నా గుడి మాండక. ఎందుకు? నీ ఉంటే నాకు చాలు యేసయ్యా అంటాడు.
అదృష్టం కొద్దీ మంచిగా రిపోర్ట్ వచ్చింది. ఏం లేదమ్మా అంత బాగుంది, ఏం లేదమ్మా అంత బాగుందని రిపోర్ట్ వచ్చింది. చెప్పాడు డాక్టర్ గారు చెప్పాడు. ఇక అంతే, ఈ రెక్కలు వచ్చిన పక్షిలాగా మళ్ళీ లోకంలోకి పరిగెత్తిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, లోకంలోకి చాలామంది ఆ విధంగా పరిగెత్తుకుని పోయిన వాళ్ళు ఉన్నారు. యేసు ప్రభు దగ్గరికి 10 మంది కుష్ఠరోగులు వచ్చారు. దావీదు కుమారుడా, దావీదు కుమారుడా, మమ్మల్ని కనికరించయ్యా, మమ్మల్ని కనికరించయ్యా అని కేకలేశారు. సరే, ఆ కేకలు విన్నాడు. ఆయన దయగలవాడు కాబట్టి 10 మందిని బాగు చేశాడు. లూకా సువార్త 17వ అధ్యాయంలో ఉంది. ఈ 10 మందిని బాగు చేసిన తర్వాత ప్రతి దేవుని బిడ్డలారా కేకలేశారు. అవన్నీ మర్చిపోయారు. దావీదు కుమారుడా అని కేకలేశారు, మర్చిపోయారు. యేసు ప్రభువుని చూసి కేకలేశారు, చూసింది మర్చిపోయారు. అసలు యేసైనా మర్చిపోయారు, బాగు చేసిన మర్చిపోయారు, రోగాన్ని మర్చిపోయారు. ఇక లోకమే శాశ్వతం, లోకమే జీవితం, లోకమే ఆనందం అనుకొని 9 మంది లోకంలో పరిగెత్తుకుని వెళ్ళిపోయారు. ఆ ఒక్కడు తిరిగి వచ్చాడు. ఆ ఒక్కడు వచ్చాడు. ఆ ఒక్కడొచ్చి దేవుణ్ణి మహిమపరుస్తూ ఉంటే ప్రభు ఆ వ్యక్తిని చూసి, సోదరా, నీతో పాటు ఇంకా 9 మంది ఉండాలి కదా, 10 మంది శుద్ధులయ్యారు కదా, మరి 10 మందిలో నువ్వు ఒక్కడు వచ్చేవంటి, మిగతా ఆ 9 మంది ఎక్కడా? ఆమేన్. మిగతా ఆ 9 మంది ఎక్కడా? అంటే రోగం వస్తే చర్చి కావాలి, ఆరోగ్యం ఉంటే లోకం కావాలి. ఇది సూత్రం కొంతమందిది. రోగం వస్తే చర్చి కావాలి, దేవుని మందిరం కావాలి. ఆరోగ్యం ఉంటే దేవునితో పని అయిపోయింది, ఇక లోకంతో పని ఉంది ఇక. ఇది సూత్రం. ఇప్పుడు దేవుని బిడ్డలారా, అట్లాగా కూడా విశ్వాసాన్ని వాడుకునే వాళ్ళు ఉన్నారు. అది జీవితంలో ఎప్పటికీ అది మంచిది కాదు. ఈరోజు బాగుందనేసి లైఫ్ అంతా బాగుంటుంది అనుకోవద్దు. రేపు ఎలా జీవితం మారిపోతుందో, తలకిందులైతే ఎవరికి తెలియదు. అర్థమైందని చెప్పండి హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ ఈ వ్యక్తి ఏమి కలిగి ఉన్నాడంట? విశ్వాసము. ఎందుకు? స్వస్థత పొందుటకు అతనికి విశ్వాసం ఉన్నది. స్వస్థత పొందుటకు అతనికి విశ్వాసం ఉంది అని గ్రహించాడు పౌలు గారు. అంటాడు, ఏమన్నాడు? నీ పాదములు మోపి సరిగా నిలువమా, నువ్వు చక్కగా నిలబడు. ప్రతి దేవుని బిడ్డలు చాలామంది ఈనాడు ఆత్మీయ గురుడితనము, ఆత్మీయ కురుడితనం కలిగిన వారు చాలామంది ఉన్నారు. చక్కగా నిలబడలేక, దేవునిలో నిలబడలేక తొట్టిల్లే వారు చాలామంది ఉన్నారు. నిలకడలేదు, మనస్సు నిలకడలేదు.
చక్కగా నిలబడు అని దేవుడు అంటూ ఉంటే చక్కగా నిలబడి వెళ్ళారు. లోకానికి దడిసే వాళ్ళు ఉన్నారు, లోకానికి భయపడే వాళ్ళు, దేవునికి భయపడే వాళ్ళు తక్కువైపోయారు. నువ్వు చక్కగా నిలబడు అన్నాడు. ప్రతి దేవుని బిడ్డలారా, ఈనాడు ఎంతమంది దేవునిలో చక్కగా నిలబడిన వారు ఉన్నారో. అందుకే అపొస్తలుడైన పౌలు అంటాడు, ఒకడు తాను నిలుచుచున్నాను తలంచుకున్నవాడు మరలా పడకుండా చూసుకో అంటాడు. ఆమె నిలుచుచున్నాను తలంచుకున్నవాడు పడకుండా చూసుకోవాలి. ఎంతమంది ఎన్నిసార్లు పడుతున్నారో క్రైస్తవ జీవితంలో? ఎన్నిసార్లు పడిపోతున్నావు? ఎందుకు నువ్వు నిలబడలేకపోతున్నావు? ప్రియ దేవుని బిడ్డలారా, ఎందుకు నువ్వు నిలబడలేకపోతూ ఉన్నావు? ఒకసారి ఆలోచించేయి. ప్రియ దేవుని బిడ్డలారా, ఎందుకు నువ్వు నిలబడలేకపోతూ ఉన్నావు? ఆలోచించేయి, అర్థం చేసుకో. ఈ వ్యక్తిని బాగు చేసిన తర్వాత ఆ వ్యక్తి ఎలా ఉన్నాడంటే గంతులు వేసి నడవసాగినం. దేవుళ్ళకి వచ్చావు, దేవుళ్ళు నడుస్తున్నావా? మనం పాట పాడుతాం, నే సాగేద యేసునితో నా జీవిత పడలే, నా జీవిత యేసుతో. హల్లెలూయా. యేసుతో నడిచేదా, యేసుతో గడిపేదా? అర్థం అవుతున్న వాళ్ళు చెప్పండి హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు ఆయనతో నడుస్తున్నావా? నువ్వు బాగుపడిన తర్వాత, మేలు పొందిన తర్వాత, స్వస్థత పొందుకున్నాక, నీ పరిస్థితులన్నీ చక్కబడ్డాక గంతులు వేసి ఈ వ్యక్తి ఏ విధంగా నడవసాగినో నువ్వు ఆయనతో కలిసి నువ్వు ఆ విధంగా నడుస్తున్నావా? యేసుతో గడుపుతా, యేసుతో నడిచేదాని పాట ఉంది. ఎంతమంది గడుపుతున్నారు? ఎంతమంది నడుస్తున్నారో? ఆరోగ్యము దేవుడు నీకు ఇచ్చిన తర్వాత, నిన్ను బాగు చేసిన తర్వాత, నీ పరిస్థితులు చక్కబెట్టిన తర్వాత, నీ కుటుంబాన్ని దిద్దిన తర్వాత, నీ కుటుంబాన్ని బాగు చేసిన తర్వాత ఎంతమంది దేవునిలో తిన్నగా నిలబడుతున్నారో? ఎంతమంది నిలబడుతున్నారు? ఎన్నిసార్లు పడిపోతున్నారో చూడండి. ప్రతి దేవుని బిడ్డలారా, కొంతమందికి పడిపోవడం అలవాటుగా మారిపోయింది.
పడిపోవడం అలవాటుగా మారిపోయింది జీవితంలో, ఆత్మీయంగా పడిపోవటం. మళ్ళీ దెబ్బ తగిలినప్పుడు మళ్ళీ ఇదిగో దేవా నా జీవితం ఆపాదమస్తకం నీక అంత అయిపోయిన తర్వాత, అయ్యా ఇక నేను బతుకుంటే, నేను బాగుపడితే, నేను స్వస్థత పొందుకుంటే, ఇదిగో ఇక నా జీవితం అంతా నీ కొరకే. ఎన్నిసార్లు అంటావు ఆ మాట? ఎన్నిసార్లు అంటావు? ప్రియ దేవుని బిడ్డలారా, నిలకడ ఏదే? ఎంతమంది నిలబడుతున్నారు తొట్టిల్లకుండా? ఎంతమంది ఆయన మార్గంలో నడుస్తున్నారు తొలగిపోకుండా? అర్థమవుతున్న వాళ్ళు చెప్పండి హల్లెలూయా. ఆయన పొందిన గాయముల చేత నువ్వు స్వస్థత పొందుకున్నావు. నువ్వు స్వస్థత పొందుకున్నావు అంటే అంత ఈజీ కాదు. నీ కొరకు ఆయన గాయాలు పాలయ్యాడు. ఆయన గాయాలను మరలా మరలా రేపే వ్యక్తిగా నీవు ఉండకుండా ఉండునట్లుగా నీవు నీ జీవితాన్ని సరి చేసుకోవాలి. సరి చేసుకుందువు గాక. ఆమేన్. చూద్దాం హెబ్రీ పత్రికలో 4వ అధ్యాయంలో, ప్రియ దేవుని బిడ్డలారా, క్షమించింది, 6వ అధ్యాయంలో 3 నుంచి చదువుకుందాం. ఒకసారి దేవుడు సెలవిచ్చిన యెడల మనం అలాగ చేయదామని చెప్పి, ఒకసారి వెలిగించబడి పరలోక సంబంధమైన వరమును రుచి చూచి పరిశుద్ధాత్మలు పాలివారై దేవుని దివ్య వాక్యమును రాబో యుగ సంబంధమైన శక్తుల ప్రభావమును తప్పిపోయిన వారు తమ విషయంలో దేవుని కుమారుని మరలా సిలువ వేయుచు ఆయన గాయాలను రేపుతున్నారు. ఆయన గాయాలు మరలా మరలా రేపేవారుగా ఉండకూడదు. నువ్వు తప్పిపోతున్నావు అంటే ప్రియ దేవుని బిడ్డలారా, పడిపోతున్నావు అంటే అర్థము నీ ఆత్మీయ జీవితాన్ని నీవే పతనం చేసుకుంటున్నావు. అంతటితో ఆగుతుందా? మరలా నువ్వు ఆయన సన్నిధికి వస్తున్నావు, మరలా ఆయన గాయాలు రేపి ఆయన గాయాల నుంచి రక్తము మరలా నీ మీద ప్రోక్షించబడినట్లుగా ఆయన మరలా మరలా ఆయన గాయాలు రేపుతున్నావు అంటే ఇది ఎంతవరకు కరెక్ట్ అని వాక్యం హెచ్చరిస్తా ఉంది. దేవునికి నమ్మకంగా ఉండు, ఆయన మార్గములు నడువు, ఆయనతో కలిసి నడువు, ఆయనతో గడుపు. ఆయన చేసిన మేలు, ఆయన చేసిన ఉపకారం, ఆయన నీకు ఇచ్చిన ఆరోగ్యము, నీ కుటుంబాన్ని సరిచేసిన విధానం, ఇవన్నిటిని జ్ఞాపకం చేసుకుంటూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ నిన్ను నువ్వు తగ్గించుకుంటూ ఆయన నామమును హెచ్చించే బిడ్డగా నీవు ఉందువుగాక. ప్రార్థన చేసుకుందాం, మోకరించండి. ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాదాలకు కారణభూ.